ఒకానొక కాలంలో ఒక ఆశ్రమం నిర్మించుకొని సత్యనిష్ఠుడు అనేటువంటి ఒక గురువు అక్కడ ధ్యానం చేస్తూ ఉండేవాడు. అతని దగ్గర కొంతమంది శిష్యులు జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉండేవారు. సత్యనిష్ఠుని బోధనలలో ఎప్పుడు కూడా మానవుడు కర్మబద్ధుడు, కర్మలను ఆచరిస్తూ జ్ఞానాన్ని ఆర్జించాలి అని చెబుతూ ఉండేవాడు. అయితే కర్మలు ఆచరించేటప్పుడు త్రికరణ శుద్ధిగా మనం వాటిని నిర్వర్తిస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే దైవం యొక్క మన అనుగ్రహం మన మీద ఉంటుంది అని చెబుతూ ఉండేవాడు. ఇలా చెబుతున్నప్పుడు శిష్యులలో కొందరికి ఈ విషయం బాగా అర్థమైనా కొందరికి అర్థమయ్యేది కాదు. అందులో శ్రావణభూతి అనే శిష్యుడు ఎప్పుడు కూడా ఈ యొక్క త్రికరణ శుద్ధి అనే దాని గురించి సరిగ్గా అర్థం కాలేదు తనకు అనుకుంటూ ఉండేవాడు. ఒకప్పుడు చర్చ జరుగుతున్న సందర్భంలో మెల్లగా పైకి లేచి, గురువుగారు, మాకు ఈ యొక్క త్రికరణ శుద్ధి అనేది పరిపూర్ణంగా అర్థం కావడం లేదు, కొద్దిగా వివరించి చెబితే నేను తెలుసుకుంటాను అని అడిగాడు. అందుకు సత్యనిష్ఠుడు, అలాగే నాయన, మీ యొక్క సందేహాలు తీర్చ తప్పకుండా నేను తీరుస్తాను అని చెప్పి మొదట త్రి అంటే మూడు అని చెప్పాడు. ఈ మూడు అనేది మన సనాతన ధర్మంలో ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. అదేవిధంగా వారి యొక్క సతీమణులు బ్రహ్మ భార్య సరస్వతి, విష్ణు భార్య లక్ష్మి, మరి పరమేశ్వరుని యొక్క భార్య పార్వతి. వీళ్ళే ఈ యొక్క సృష్టి స్థితి లయ అనేటువంటి సృష్టి కార్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. వారు చాలా పవిత్రమైన వారు కనుక వారి గుణగణాలు మానవులు అలవర్చుకోవాలి. సృష్టి సకల జీవరాశుల్లో మానవులు మాత్రమే ఉన్నతులు. ఎందుకంటే ఒక్క మానవులలోనే బుద్ధి అనేది ఉంది. ఈ బుద్ధి ద్వారా విచక్షణా జ్ఞానం పొంది ఏ కర్మ చెయ్యాలి, ఏ కర్మ చేయకూడదు, ఏ ఆలోచన రావాలి, ఏ ఆలోచన రాకూడదు అనేటువంటి విషయాన్ని గ్రహించగలుగుతారు. ఈ ప్రకృతికి మూడు గుణాలు ఉందని మనకు సృష్ట్యాదులచే చెప్పబడి ఉంది. ఒకటి సత్వగుణం, రెండు రజోగుణం, మూడు తమోగుణం. అయితే సత్వగుణ ప్రమ ప్రధానులైన వాళ్ళు మాత్రమే ఈ త్రికరణ శుద్ధి అనేటటువంటి విషయాన్ని ఆచరణలో పెట్టగలుగుతారు. ఇప్పుడు త్రి అంటే మూడు. మూడు గుణాలను మనం కలిగి ఉంటాం. కరణము అంటే మనం చేసే ప్రతి కర్మలను కూడా మూడు వ్యవస్థల ద్వారా చేస్తూ ఉంటాం. దీనినే కరణము అని చెప్పబడుతుంది. అవి ఏవంటే మనస, వాచ, కర్మణ. మన మనస్సులోకి అనంతమైన ఆలోచనలు ప్రవాహ రూపంలో వస్తూనే ఉంటాయి. వాటికి ఆనకట్ట, అడ్డు, అదుపు అనేది ఏమీ ఉండవు. మనకు విచక్షణ జ్ఞానం ఉంది కాబట్టి ఎటువంటి ఆలోచనలు మనం నిత్యం నిలుపుకోవాలి అని మనం తెలుసుకున్నాం కాబట్టి అటువంటి ఆలోచనలు మనలో నింపుకొని ఉండాలి. అది ఇప్పుడు మనసులో ఉన్నటువంటి పరిశుభ్రత. ఆలోచనలన్నీ కూడా ధర్మబద్ధమై, సత్యబద్ధమై, దైవానుకూలమై, దైవ శాసనానుబద్ధమై, శాస్త్ర సమ్మతమై, విజ్ఞుల యొక్క అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఆలోచనలు ఉన్నప్పుడు అది మనసు పరిశుభ్రమైనదని మనం అనుకోవాలి. ఒక్క మనసు పరిశుభ్రమైతే మిగతా రెండు కూడా పరిశుభ్రమైనట్లే లెక్క. మనస్సు ఎప్పుడైతే పరిశుభ్రమవుతుందో వెంటనే మన మాటలు కూడా అలాంటి పరిశుభ్రమైనటువంటి మాటలే వస్తాయి. అంటే సత్యానికి ధర్మానికి విరుద్ధంగా లేని మాటలు, నీతి నియమాలకు కట్టుబడిన మాటలు వస్తూ ఉంటాయి. అటువంటి మాటల ద్వారా చేసేవారు ఎప్పుడు కూడా మంచి పనులే చేస్తూ ఉంటారు. తాము తమకు మంచి పనులు చేసుకుంటూ తన తోటి వారికి కూడా మంచి మంచినే చేస్తూ ఉంటారు. మంచి పనులనే ఆచరిస్తూ ఉంటారు. దీనిని చేతల యొక్క శుద్ధి అంటారు. మాటల యొక్క శుద్ధి, చేతల యొక్క శుద్ధి, ఆలోచనల యొక్క శుద్ధి, ఇదే Trikarana Suddhi. ధర్మ విరుద్ధమైనటువంటి ఆలోచనలు చేస్తూ, అసత్యాలు పలుకుతూ, మోసాలతో, కుట్రలతో అనేక అవ అవగాహన లేనటువంటి వారు రజోగుణ తమోగుణ ప్రధానులు. రజోగుణులు అధికారం కోసం ఎప్పుడు కూడా ప్రాకులాడుతూ చేయరాని కర్మలు చేస్తూ ఉంటారు. తమోగుణ ప్రధానులు అనేక దుర్మార్గాల పనులు చేస్తూ ప్రాణాలు సైతం మానవులను తీస్తూ అనేక భయంకరమైన హింసాత్మక చర్యలు చేస్తూ ఉంటారు. రజోగుణ తమోగుణ ప్రధానులైన వీరిని మనోవైకల్యం కలిగిన వారు అనబడతారు. శాస్త్రరీత్యా, యోగ శాస్త్రరీత్యా వీరు మనోవికలాంగులు. అంటే త్రికరణ శుద్ధిని తప్పిన వారు అవుతారు. త్రికరణ మాలిన్యులు అని అనబడతారు. త్రికరణ మాలిన్యమే మనోమాలిన్యమని అందరూ కూడా గ్రహించాలి. ఇప్పుడు మీకు బాగా అర్థమైందా అని గురువుగారు అడిగారు. అప్పుడు శ్రావణభూతి అనే శిష్యుడి పైకి లేచి, గురువుగారు Trikarana Suddhi అంటే అర్థమైంది. అయితే త్రికరణ శుద్ధిని ఆచరించిన వారు దానికి వ్యతిరేకంగా పోయినటువంటి వారు దాని వలన ఎటువంటి ఫలితాలను అనుభవిస్తారు? త్రికరణ శుద్ధిని ఆచరించిన వారు ఎటువంటి ఫలితాలను ఆచ ఉంటుంది అనేటువంటి విషయాలను మీరు మాకు కొంచెం ప్రస్ఫుటంగా చెప్పండి అని అడిగాడు. నాయనలారా, మనం ఇదివరకే అనుకున్నాం, మన మనసును ఆలోచనలను పవిత్రంగా ఉంచుకుంటే మన యొక్క మాటలు కూడా పవిత్రంగానే ఉంటాయి, చేతలు కూడా అలాగే చేయబడుతూ ఉంటాయి. అటువంటి వారు సమాజంలో కీర్తి ప్రతిష్టలతో జీవిస్తారు. ఎంతో సంతోషకరంగా, సంతృప్తిగా, చాలా ప్రశాంతంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. భగవంతుడు వారికి అలాంటి జీవితాన్ని అనుగ్రహించి అనుగ్రహిస్తూ వారికి కావలసిన అవసరాలను ఆయనే సమకూరుస్తూ ఉంటాడు. ఇది దైవం యొక్క నిర్ణయం. వీరికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవు. సహజంగా మనసు నిర్మలంగా ఉంటే శరీరము ఎటువంటి అనారోగ్యానికి గురి కాదు. ఎందుకంటే మనసు శరీరము రెండూ కూడా కవల పిల్లలు లాంటివి. ఎక్కువగా మనసు యొక్క ఒత్తిడి మెదడు మీద పడి ఆ మెదడులో అనేక రసాయనిక చర్యలు జరిగి శరీర ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. మనసు కూడా వికలమైపోతుంది. ఇదివరకే చెప్పాం కదా మనోవైకల్యం అని. శరీర ఆరోగ్యాలు శరీర శరీర వికలాంగులను మనం వికలాంగులు అనకూడదు. ఎవరైతే మానసికంగా ఇటువంటి సమస్యలు కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే మనోవికలాంగులు, అంటే మానసిక రోగగ్రస్తులు అని గ్రహించాలి. ఆ మానసిక రోగగ్రస్తులు అయిన వారందరూ కూడా ధర్మం తప్పిన వారే ఎక్కువ మంది ఉంటారు. సత్యాన్ని విస్మరించి నీతిని నిజాయితీని వదిలి సమాజం యొక్క గౌరవాన్ని, తల్లిదండ్రుల యొక్క ఆశయాలను నిలపకుండా వారి ఇచ్ఛారీతిలో ప్రవర్తించడం వలన ఇటువంటి సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. Trikarana Suddhi తప్పిన వారు జీవితాంతం చివరి దశలో కూడా నరకయాతనలు అనుభవిస్తారు అని యోగశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. Trikarana Suddhi ఆచరించిన వారు అంటే వీరు ధర్మానికి కట్టుబడి ఉంటారు, మాటకు కట్టుబడి ఉంటారు. సత్యమే వీరి వ్రతంగా ఉంటుంది. వీరు ఎప్పుడు కూడా సత్యమే చెబుతూ ఉంటారు, అబద్ధాలు చెప్పరు. చెప్పిన మాటలే చేస్తారు, చేసిన మాటలే చెప్తారు. ఏవైతే చేస్తారో ఏవైతే చెబుతారో అదే ఆలోచిస్తారు. అంటే ఆలోచనలు, మాటలు, చేతలు సమాంతరంగా మూడు కూడా సరళ రేఖలో ప్రయాణిస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వారి యొక్క దారికి అడ్డు అంటూ ఏమీ ఉండదు. విజయమే వారి లక్ష్యం. ప్రతి చోట వారికి విజయం లభిస్తుంది, అనంతమైన ప్రశాంతత లభిస్తుంది. అంతేకాకుండా ఆనందమైన జీవితం కూడా వారికి భగవంతుడు అనుగ్రహిస్తాడు.
త్రికరణ శుద్ధి అంటే ఈ పరిశుభ్రమైనటువంటి ఆలోచనలు, పరిశుభ్రమైనటువంటి మాటలు, పరిశుభ్రమైనటువంటి చేతలు కలిగిన వారు దైవానికి సమీపంలో ఉన్నవారు, దైవానుకూలంగా ఉన్నటువంటి వారు అవుతారు. ఇంకా మనం మన హిందూ సాంప్రదాయంలో ఉపవాసం అనేది మనం వింటూ ఉంటాం. ఉపవాసము అంటే కొంతమంది ఆహారం మానేసి దైవాన్ని ధ్యానంలో ఉంటారు. ఆ రోజంతా కూడా దైవానికి సమం అనేక విధాలు సమర్పిస్తూ తాము మాత్రం ఆహారం తీసుకోకుండా ఉంటారు. అయితే అది కూడా మంచిదే అయినా ఉపవాసం అనే దానికి సరైన అర్థం ఏమిటంటే, ఉప అంటే సమీపము, ఆవాసము అంటే నివసించడము. భగవంతునికి సమీపంలో నివసిస్తున్నామని గ్రహించగలగాలి. భగవంతునికి ఎటువంటి పరిస్థితుల్లో మనం సమీపంలో ఉంటాము? ఆహారం మానేసి పాడు ఆలోచనలు, పనికిరాని ఆలోచనలు, మోసపూరితమైన ఆలోచనలు, లోపల కుళ్ళు, కుతంత్రం ఇట్లాంటి ఆలోచనలు పెట్టుకున్నంత మాత్రాన అది ఉపవాసం కాదు. ఏదైతే త్రికరణ శుద్ధిగా ఆచరిస్తున్నటువంటి వారి యొక్క ఆలోచనలు ఉంటాయో అప్పుడు మాత్రమే వారు దైవానికి సమీపంలో ఉన్నట్లు అందరూ గ్రహించాలి. త్రికరణ శుద్ధి అనేది హైందవ సనాతన ధర్మానికి మొదటి మెట్టు లాంటిదని మనమందరం గ్రహించాలి. ఎందుకంటే త్రికరణ శుద్ధి లేని మానవుడు ధర్మశాస్త్రాన్ని తెలుసుకునేటువంటి జ్ఞానం అతనిలో ఉండదు. ధర్మబద్ధంగా ధర్మబద్ధంగా జీవించలేని వాడు ఎప్పుడు కూడా సమాజానికి ఉపయోగపడడు. సమాజానికే కాదు, తన కుటుంబానికి ఉపయోగపడడు. తనకు తాను కూడా ఉపయోగం లేని జీవితం గడుపుతూ ఉంటాడు. ఎదుటివారికి బోధనలు చేస్తూ తాను ఆచరించినటువంటి వాడు ఎప్పటికీ కూడా జ్ఞాని కాలేడు. బావిలోని నీరు అందరూ కూడా త్రాగుతారు. ఎందుకంటే ఎప్పటికప్పుడు అది శుభ్రమైన నీరుగా మారి ఎప్పటికప్పుడు అందులో నుంచి స్రవిస్తూ ఉంటుంది. అదే ఒక మురికి గుంటలో నీరు ఎవరైనా తాగుతారా? ఎందుకంటే అది మలినమైంది కనుక. కాబట్టి మలినమైనటువంటి ఆలోచనలు, మలినమైనటువంటి మాటలు, మలినమైనటువంటి చేతలు కలిగిన వారు, ధర్మం తప్పిన వారు మనోవైకల్యాలుగా మనం గుర్తించాలి. కనుక శిష్యులారా, మీరందరూ కూడా గ్రహించవలసింది ఏమంటే త్రికరణ శుద్ధి అనేది మనం జ్ఞానం నేర్చుకోవడానికి మొదటి అడుగు అని మీరు పూర్తిగా అర్థం చేసుకుని మనసులో బలంగా నాటుకోవాలి. ఎటువంటి ఆలోచనలు అయితే మనలో వస్తుందో అవే మాటలు చెప్పాలి. ఏ మాటలైతే చెప్తామో అవే చేతల ద్వారా కూడా చెయ్యాలి. ఇది త్రికరణ శుద్ధి అని అనబడుతుంది.
అదే చెడు విధానంలో చెడు ఆలోచనలు, చెడు చేతలు, మాటలు, చెడు చేతలు ఉన్నప్పుడు అది మనోమాలిన్యంగా మారుతుంది. ఆ మాటలు విన్న శిష్యులలో ఒకడు శివదత్తుడు అనేవాడు పైకి లేచి, గురువుగారు, మనోమాలిన్యాలు ఏర్పడడానికి గల కారణాలేవి అని అడిగాడు. సత్యనిష్ట గురువు, నాయనలారా, తదుపరి తరగతిలో దానిని మనం చర్చించుకుందాం. ఈ పూటకి ఈ యొక్క చర్చ ముగిస్తున్నాము అని చెప్పి ఆయన తన దైనందిన కార్యాలకు ఆశ్రమంలోకి వెళ్ళిపోయాడు. అదేవిధంగా శిష్యులు కూడా గురువుగారు చెప్పిన దాన్ని ఆలోచించుకుంటూ తమ కార్యక్రమాలు ప్రారంభించడానికి ఉపక్రమించారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. శాంతి అనేది ప్రతి జీవితానికి అవసరమైనటువంటి అద్భుతమైన శక్తి. ప్రశాంతత లేనిదే మానవుడు ఎలాంటి జ్ఞానాన్ని పొందలేడు. మానవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా అనుభవించలేడు. కనుక ప్రశాంతమైన జీవితమే లక్ష్యంగా మానవులు గడపాలి.